ఇంత సునామీ భారీ ఎత్తున మెజారిటీ రావడానికి కారకులైన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా మంది రకరకాలుగా మాట్లాడారు, సీఎం రమేష్ గారు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఏం చేస్తారు అని. ఏం చేశానో చేసి చూపించానా లేదా? అలాగే మీరు చూపించిన అభిమానంతో నాకు బాధ్యత పెరిగింది. ఏదైతే నేను ఎలక్షన్ లో చెప్పానో ఆ మాటలన్నీ కూడా కట్టుబడి ఉంటాను. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలే కాదు, ఎప్పుడు కూడా మీరు మర్చిపోకుండా మీ గుండెల్లో.